రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ రహిత తెలంగాణగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనే ఆశయాన్ని కొంతమంది దుర్మార్గులు భగ్నం చేస్తున్న వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్ద మంగళారం గ్రామ రెవెన్యూ పరిధిలో చెర్రీ వోక్స్ ఫామ్ హౌస్ లో అక్రమంగా నిర్వహిస్తున్న డ్రగ్స్ పార్టీని రాజేంద్రనగర్ ఎస్ఓటి పోలీసులు ఉక్కుపాదం మోపి భగ్నం చేశారు. చెర్రీ వోక్స్ ఫామ్ హౌస్ లో ఆదివారం రాత్రి హైదరాబాద్లోని గచ్చిబౌలి, మాదాపూర్, నార్సింగ్, కేపీహెచ్బీ, కూకట్పల్లి ప్రాంతాలకు చెందిన ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు యాభై మందికి పైగా యువతి యువకులు డ్రగ్స్ పార్టీ నిర్వహించారు. పక్కా సమాచారం అందుకున్న రాజేంద్రనగర్ ఎస్ఓటి పోలీసులు ఫామ్ హౌస్ పై దాడులు నిర్వహించి డ్రగ్స్ పార్టీని భగ్నం చేశారు. ఈ పార్టీలో పాల్గొన్న పద్నాలుగు మంది యువతులు, ముప్పై ఐదు మంది యువకులందరూ మైనర్లుగా నిర్ధారించిన ఎస్ఓటి పోలీసులు పార్టీలో వారు డ్రగ్స్, మద్యం, హుక్కా సేవించినట్లు ఎస్ఓటి పోలీసులు గుర్తించారు. వీరిలో ఇద్దరు డ్రగ్స్ తీసుకున్నట్లు ఎస్ఓటి పోలీసులు నిర్ధారించారు. అయితే వీళ్లంతా ఇన్స్టాగ్రామ్ లో ట్రాప్ హౌస్ పేరున క్రియేట్ చేసిన ఐడి ద్వారా డ్రగ్స్ పార్టీ నిర్వహణకి ఆన్లైన్ ద్వారా పదమూడు వందల రూపాయలు చెల్లించి పార్టీలో పాల్గొన్నట్లు పోలీసులు తెలిపారు. ఎలాంటి అనుమతులు లేకుండా చెర్రీ వోక్స్ ఫామ్ హౌస్ లో డ్రగ్స్ పార్టీ నిర్వహిస్తున్న నిర్వాహకుడు కిషన్ తో పాటు మరో ఐదుగురిపై కేసు నమోదు చేసి ఫామ్ హౌస్ లో అక్రమంగా నిల్వించిన ఎనిమిది మద్యం బాటిళ్లు, డీజేను ఎస్ఓటీ పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. ఎక్కడైనా డ్రగ్స్ మత్తులో పడి యువత తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, డ్రగ్స్ పార్టీలు నిర్వహిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని పోలీసులు హెచ్చరించారు.